ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం గీతార్థ సంగ్రహంలోని కర్మయోగం గురించి అనుసంధానం చేసుకో. మరి కర్మయోగం, కర్మయోగస్తపస్తీర్థ దానయజ్ఞాది సేవనం. తపః తపస్సు, తీర్థ తీర్థము, దాన దానములు, యజ్ఞాది యజ్ఞములు మొదలగు వాటిని సేవనం శ్రద్ధతో ఆచరించుటయే కర్మయోగం. శాస్త్రోక్త భోగ సంకోచము, హరివాస రోపవాసములు మొదలగు నియమములచే శరీరమును కృషింపజేసుకొనుట, పుణ్యనదుల్లో గ్రుంకుట, తనకు ప్రియమగు పదార్థము సత్పాత్రులకు దేశకాలమును అరసి వారి యథేష్ట వినియోగార్థముగా అర్పించుట, పంచమహాయజ్ఞములు శ్రద్ధతో ఆచరించుట మొదలగునవి కర్మయోగం అనబడు. వీటిని సేవించుటనగా ఫలము కలుగు వరకు ఆదరంతో నిడతగా ఆచరించుట. జ్ఞానయోగం. జ్ఞానయోగో జితస్వాంతై పరిశుద్ధాత్మని స్థితి. జితస్వాంతై మనస్సును జయించిన వారిచే పరిశుద్ధాత్మని శుద్ధాత్మ స్వరూపనందును స్థితికి నిలకడగా నుండుటచే జ్ఞానయోగం. జ్ఞానయోగం మనస్సును జయించిన నిరంతరము ప్రకృతి గంధరహితమైన పరిశుద్ధాత్మను ధ్యానించుచుండుటయే జ్ఞానయోగం అనబడును. భక్తియోగై పరైకాంత ప్రీత్యా ధ్యానాధీషు స్థితి. పరకాంతై పరైకాంత ప్రీత్యా భగవంతుని యందు ఏకాంత ప్రీతిచే పరిశుద్ధాత్మని శుద్ధాత్మ స్వరూపమునందు స్థితి నిలకడయే భక్తియోగం. భగవంతుని యందు అత్యంత ప్రీతి చేయన అతని గురించి ధ్యానించుట, అర్చించుట, నమస్కరించుట, అతనికి ప్రీతిగా తన వర్ణాశ్రమ ధర్మములను అనుష్ఠించుట భక్తి యోగం అనబడు. ఈ మూడు యోగములు పరస్పర సంబంధం. త్రయాణమపి యోగానాం త్రిభిరన్యోన్య సంగమః. త్రయాణం మూడైన యోగానం కర్మజ్ఞాన భక్తి యోగములకు త్రిభిః ఈ మూడింటితోనూ అన్యోన్య సంగమః పరస్పర అంగీకార భావన కలదు. ఈ కర్మ జ్ఞాన భక్తి యోగములు మూడును ఒకదానొకటి అంగాంగీ భావం కలిసి ఉండును. అనగా ఒకటి ప్రధానముగా మిగిలిన దానికి అంగములుగా నుండును. ఏది అంగిగా నుండును దానికి ఆ పేరు ఉంచబడును. మిగిలిన రెండును దానికి అంగములుగా నుండును. నిత్య నైమిత్తిక కర్మలు.
ఐదవది నిత్య నైమిత్తికానాంచ పరారాధన రూపిణాం. పరారాధన రూపిణాం పరమాత్మ యొక్క ఆరాధన స్వరూపములైన నిత్య నైమిత్తికానాంచ నిత్య నైమిత్తిక కర్మలకును త్రిభిః పై మూడు యోగములతో అన్యోన్య సంగమ ఒకదానొకటి సంబంధం అస్తి కలదు. భగవదారాధన రూపములైన నిత్య నైమిత్తిక కర్మలపై కర్మ జ్ఞాన భక్తి యోగములతో సంగములుగా అన్వయించు ఉండను. ఆత్మదృష్టేస్త్రయోప్యతే యోగద్వారేణ సాధకాః. ఆరోది ఏతే ఈ త్రయ అపి మూడు యోగములు యోగద్వారేణ చిత్త సమాధి రూపం యోగం ద్వారా ఆత్మదృష్టి శుద్ధాత్మ స్వరూప సాక్షాత్కారముకు సాధకా సాధనములు భవంతి అగుచున్నాయి. యోగమనగా చిత్త సమాధి రూపమైన వ్యాపారం. దీని పరిశుద్ధాత్మ ఆత్మ సాక్షాత్కారం లభించును. ఈ కర్మ జ్ఞాన భక్తి యోగములు మూడింటిని వలన చిత్త సమాధానమును అనబడి యోగము సిద్ధించును. దాని మూలమున ఆత్మ సాక్షాత్కారము లభించును. ఇది భక్తికి ముఖ్యాంగము. ఈ మూడు భక్తి యోగములు క్రమముగా మోక్ష సాధనము రీతిగా తెలుపబడుచును. నిరస్త నికల జ్ఞానో దృష్ట్వాత్మానం పరానుగం ప్రతిలభ్య పరాం భక్తం త్వయి వ్యాప్నోతి తత్పదం. ఏడో శ్లోకం అర్థం. నిఖిల జ్ఞాన అజ్ఞానమంతే అంతమొందించిన ముముక్షు పరానుగం పరమపురుషునికి ఆధీనమైన ఆత్మానం పరిశుద్ధమగు ఆత్మను దృష్ట్వా సాక్షాత్కరించి పరాం భక్తిని గొప్పదైన భక్తిని ప్రతిలభ్య లభించి తయా ఏవ ఆ భక్తి చేతనే తత్పదం ఆ పరం పదమును అవాప్నోతి పొందుతుంది. కర్మాది యోగములచే పాపమును బాపుకున్నవాడు ఈశ్వరుని కనుచర్మను పరతంత్రముకు తన నిజస్వరూపం సాక్షాత్కరించుకుని దానిచే పరమాత్మని పరభక్తిని పరమభక్తిగా పరిణమించిన పిమ్మటిచే దానిచే అప్రాకృతమైన దివ్య వైకుంఠ భగవత్ సాయుధ్యం ధరిస్తు భగవత్ శరణారవింద నిరంతరం సేవా భాగ్యం ధరయు. భక్తి యోగమున అర్వీచనమగున ఐశ్వర్యం కైవల్యమును ఫలము చెప్పవచ్చు. భక్తి యోగ సమగ్రైశ్వర్య సాధనం. భక్తి యోగ భక్తి యోగం తదర్థి దానినే ఫలము కోరునవాడు సమగ్రైశ్వర్య సాధనం నిరతిశయ ఐశ్వర్యము సాధనం భవతగుచును. ఐశ్వర్యమును కోరి భగవంతుని ఉపాసించు అని భక్తి యోగములు బ్రహ్మాదుల సంగు ఐశ్వర్యము కంటే మించిన కార్య సాధనం ఐశ్వర్యమునకు సాధనం అనుసున్నాను.